వికసించే ఒక పువ్వే వసివాడెనా, కలలన్నీ కన్నీరై వర్షించెనా. చిన్ననాటి స్నేహమంతా చీకటి పాలేనా, నేస్తమా నీవు లేని జీవితాన వేదన మిగిలేనా. ఓ చిన్ననాటి స్నేహమంతా చీకటి పాలేనా, నేస్తమా నీవు లేని జీవితాన వేదన మిగిలేనా.
ఏర్పడి గత 19 సంవత్సరాలుగా, ఇప్పటికి 20 సంవత్సరాలుగా ఈ యొక్క గణేష్ పండుగలను ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తున్న వీళ్ళందరి మధ్యలో ఒక తీరని లోటు ఒకటి ఉందండి. దయచేసి 19 సంవత్సరాలుగా వీళ్ళతో పాటుగా ఉండి ఆడి పాడి గణేష్ నిమజ్జనానికి, గణేష్ ఉత్సవాలకు, ఎలాంటి కార్యక్రమాలైనా కూడా వాళ్ళ తోడు నీడగా ఉన్న ఒక వ్యక్తి గత సంవత్సరం చనిపోవడం జరిగింది మహమ్మారి క్యాన్సర్ తోటి. అతను ఎవరో కాదండి, ముత్యాల రాఖీ పటేల్. అతను మన మధ్య నుండి దూరమైనందుకు అలా వాళ్ళ కుటుంబ సభ్యులే కానీ, బంధువులే కానీ, ఈ ఊరు గ్రామం కమిటీ పెద్దలందరూ కూడా బాధ దృక్పథంతో ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అతను మన మధ్యలో లేడని బాధపడుతూ ఈ యొక్క కార్యక్రమంలో ఎక్కడున్నా కూడా అతను చనిపోయి నిగ్గింగి ఎగిసినా కూడా మన ఇక్కడున్న ఈ కార్యక్రమాన్ని చూస్తాడని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఒక్కసారి ముత్యాల రాఖీ పటేల్ గారికి ఒక 30 సెకండ్స్ మౌనం పాటించాలని, దయచేసి ఎవ్వరు కూడా బాధగా అనుకోకుండా మనలో ఒకడు మన మధ్య నుండి దూరమైనాడు కాబట్టి మనసును నిమ్మలం చేసుకొని ఒక్క 30 సెకండ్స్ తన కోసం అందరు సైలెన్స్గా ఉండాలని కోరుకుంటూ అతనికి పూలమాలతో కూడా అక్కడ కార్యక్రమం చేస్తున్నారండి వాళ్ళ మిత్రులందరూ. పూలు చల్లండి అన్న, ఒక్కసారి అందరు సైలెన్స్ ప్లీజ్ అండి.